భంగ్యా బుక్యా నాయక్, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ మీర్పేట బంజారా సేవా సంఘం థాను నాయక్ విగ్రహ కమిటీ నాయకులందరికీ నా నమస్కారాలు. అదేవిధంగా నా ముందు ఆసీనులైనటువంటి మన గోర్ బంజారా మిత్రులందరికీ కూడా నామ్ నామెతి తమిళ సేన రామ్ రామ్ కెరుచు. ఇక్కడ ఇక్కడ హైదరాబాద్లో ఇవాళ థాను నాయక్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం అంటే చాలా, ఇవాళ తెలంగాణ సమాజం, గోర్ సమాజం కాదు, మొత్తం తెలంగాణ సమాజం గర్వించదగ్గటువంటి రోజు ఇది. ఈ రోజు కోసమే చాలా సంవత్సరాలుగా మేము ఎదురు చూస్తున్నాము. థాను నాయక్ ఒక గిరిజన సమాజం కోసమే కాదు, థాను నాయక్ పోరాటం చేసింది యావత్ ఇవాళ ఈ దేశ విముక్తి కోసం చేసినటువంటి పోరాటమైన, ముఖ్యంగా భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో థాను నాయక్ చేసినటువంటి పాత్ర చాలా గణనీయమైనటువంటిది. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో తెలంగాణలో ఒక ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమం జరిగేటువంటి సమయంలో ఆ ఉద్యమంలో నేను పాల్గొన్నాను. అది తెలంగాణ జనసభ అనేటువంటి ఉద్యమము. ప్రొఫెసర్ జయశంకర్ గారు, అదేవిధంగా ప్రొఫెసర్ సీతారాం గారు, సీతారాం నాయక్ గారు, ఇట్లా వరంగల్లో ఒక మహాసభ జరిగింది. ఆ సభ సందర్భంగా మరి అనేక మంది తెలంగాణ ఉద్యమకారుల పేర్లు ప్రస్తావన వస్తున్నటువంటి సమయంలో మరి ఇంత జనాభా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మరి ఒక్కరు కూడా ఆ రోజు తెలంగాణ కోసం పోరాటం చేయలేదని చెప్పి ఒక్కసారి ప్రశ్నించుకుంటే అక్కడ పుస్తకాలు తిరిగేయడం జరిగింది. ఆ సందర్భంగా ఒక్క పేజీలో థాను నాయక్ గారి గురించి రాయడం జరిగింది. అట్లా థాను నాయక్ చరిత్రను ఆ గ్రామంలోకి వెళ్ళి వాళ్ళ తమ్ముడు జ్యోతి అనే మొన్న హామునాయక్ హామునాయక్ తండ్రి, ఐదుగురు అన్నదమ్ములు, అదేవిధంగా దర్గా నాయక్ మొన్ననే రెండు నెలల క్రితం ఆయన చనిపోవడం జరిగింది. మరి మన రవీంద్ర నాయక్ గారికి తెలుసు, వాళ్ళ బంధువులే. అయితే ఈ సందర్భంగా అక్కడ వెళ్ళి చరిత్రను తెలుసుకొని ఆ రోజు నుంచి అసలు ఎవరు థాను నాయక్ అని చెప్పి మొదలు పెడితే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని మొదలుపెట్టినటువంటి మహనీయుడు తెలంగాణ ముద్దుబిడ్డ థాను నాయక్. తెలంగాణ లంబాడీల కోసం ఆయన పోరాటం చేయలేదు. ఇక్కడ ఉన్నటువంటి దొరలకు, అప్పుడున్నటువంటి అక్కడ ఉన్నటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరీ వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం అది. ఆ పోరాటంలో మరి అక్కడ పుస్కూరు రాఘవరావు వాళ్ళతోని లక్ష్మక్కపల్లికి సంబంధించినటువంటి దొరలతోని పోరాటం జరుగుతున్నటువంటి సందర్భంలో మరి అప్పుడు వ్యక్తి కింద ఉన్నటువంటి ప్రజలు దొరలతోని ఆ రోజు మా వాళ్ళు తిరగబడలేనటువంటి పరిస్థితి.
ఆ రోజు దేశ్ముఖ్ అయినటువంటి విష్ణు రామచంద్రారెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడలేని పరిస్థితి. ఇక్కడ రాజరికపు వ్యవస్థలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి ప్రజలందరూ వెట్టి చాకిరీ అనుభవిస్తున్నటువంటి సమయంలో మరి ఇక్కడ బోడగుట్ట తండ ఆ దొంగ చింతల తండకు సంబంధించినటువంటి ఎనభై ఎకరాల భూమికి సంబంధించిన విషయంలో గొడవ జరిగితే అక్కడ దొరలు భూస్వాములు గుండాలను పంపిస్తే ఆ నాగళ్లను తెగ నరికి అగ్గిపెట్టినటువంటి సందర్భంలో ఆ రోజు సమాజంలో తాను నాయకు వెలుగులోకి వచ్చాడు. ఆ పోరాటమే మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఆ రోజు ఆ విస్తరించింది. అది ఒక తెలంగాణ విముక్తి కోసం జరిగినటువంటి పోరాటంలో ఆ కుటుంబం మొత్తం ఆయన ఆ రోజు అసూలు బాసినటువంటి పరిస్థితి. ఆ రోజు తూట పడితే మన తాను నాయకు తూట పడితే ఆ రోజుల్లో మద్రాసుకు వెళ్ళి ఆయనకు చికిత్స చేయించినటువంటి పరిస్థితి. అంటే అంత పెద్ద నాయకుడు తాను నాయక్. కాబట్టి అట్లాంటి నాయకుడి చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మన మేడం మన ఎమ్మెల్యే గారితో అసెంబ్లీలో అది ప్రవేశపెట్టాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ట్యాంకు బండ్ పైన, ఎందుకంటే తెలంగాణ ఉద్యమానికే పురుడు పోసినటువంటి నాయకుడు కాబట్టి ట్యాంకు బండ్ పైన కూడా తాను నాయక్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా తర్వాత వచ్చినటువంటి చాలా మంది నాయకుల ఉద్యమకారుల పేర్ల మీద యూనివర్సిటీలు పెడుతున్నారు. మరి మా తాను నాయక్ పేరు మీద హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పేరును కూడా తాను నాయక్ పేరుగా నామకరణం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ మరి మేడం గారిని అసెంబ్లీలో ఈ బిల్లు పాస్ అయ్యేటటువంటి విధంగా కృషి చేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఇంద్రారెడ్డి గారితో మాకు ఆ మాకు సాన్నిహిత్య సంబంధం ఉన్నది. మేము నైన్టీ ఎయిట్ లో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము, మేము అన్న వాళ్ళ సహకారం తీసుకున్నాము. ఆ రోజు మేము లంబాడక్కుల పోరాట సమితిలో పనిచేస్తున్న సందర్భంలో ఆ రోజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము అక్క ఛాయ్ కూడా తాగినాము. అవి మేము మర్చిపోలేనటువంటి విధం అక్క. ధన్యవాదాలు అక్క. ఆ రోజు లంబాడక్కుల పోరాట సమితిలో మేము రాష్ట్ర నాయకత్వంలో పనిచేసాము. మేము అన్నగారు కూడా బాగా సుపరిచితులము, అందరం కలిసి ఉద్యమాలు చేసాము అక్క. Thank you, ధన్యవాదాలు.